బాడుకో బలిసిందరా, బొక్కలు ఎరగొడతా నక్రారా.
లేదే, నాలుగు ఎకరాలు వచ్చి దొంతవా?
అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు గుద్దేస్తారు. హే, ఏం చూస్తున్నావు?
అందమైన అమ్మాయి అన్నావు కదా, ఎక్కడా అని.
నేనే.
అమ్మాయి ఓకే, అందం ఎక్కడా?
హే పోరా.
పోకపోతే నిన్నే పెళ్లి చేసుకుంటుంటారా మరి. అలా అని ఇలా దీనికి భర్తనయ్యా.
రండి రండి రండి.
నా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా ఆ అందం, ఆ వయ్యారం, ఆ సిగ్గు ఇంతవరకు ఎప్పుడూ కనిపించలే.
అల్లుడు గారు వాళ్ళ ఆవిడతో ఎటకారం ఆడుతున్నట్టున్నారు.
పోనీ మీ ఆవిడ తాడమంటారేంటి?
ఆడి చూడు తలుపు సుందర పెట్టి నొక్కేస్తుంది.
అంత ధైర్యం లేదులేండి, దీనికి అన్నీ మీ పోలికలు వచ్చినా కూడా సరిపోయింది. అదే మీ ఆవిడ పోలికలు వచ్చి ఉంటే నా పని అయిపోయేది.
సర్లేండి, ఇంట్లోకి వెళ్దాం రండి.
పదండి.
రండి రండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు అల్లుడు?
ఈ సముద్రం నీళ్ళు ఉప్పుకుంటాయి కదా, అందులో ఉప్పేసేది నేనే.
అదేంటి హార్డ్వేర్ అన్నారు కదా?
మరి తెలుసు కదా, పెళ్ళైన కొత్తలో చెప్పాను కదా, ప్రతి ఒక్కడికి ఎలా ఉన్నావు అని అడగటం మానేసి ఏం చేస్తున్నావు అని అడగటం బాగా అలవాటు అయిపోయింది.
రాత్రి బస్సు ప్రయాణం బాగా జరిగిందా?
రాత్రి బస్సులో ఒకటింటి వరకు ఆలోచిస్తే ఒకటి వచ్చింది, నిద్ర వచ్చింది.
ఏంటి?
బాగున్నావా బాబు?
బాగున్నానండి.
ఏవండి, మా తమ్ముడికి మీరైనా చెప్పండి తను చేసుకున్న అమ్మాయి బాగాలేదని.
చెప్పు. చెప్పను.
ఎందుకని?
నేను చేసుకున్నప్పుడు చెప్పాడా?
అంటే నేను అందంగా లేనా?
అందం అందం అంటే అయినా మన సంబంధం విషయాలు మనకెందుకే, పో లోపలికి. మీ చీర చాలా బాగుందండి,
thanks బాబు.
కానీ మీకు సెట్ కాలేదు.
కరెక్ట్గా చెప్పావు అల్లుడు. అవును, హార్డ్వేర్ అంటే ఏం చేస్తారు?
ఇప్పుడు కొత్తగా బావి తవ్వుతారు కదా, భూమిలో నుంచి నీళ్ళు వస్తాయి కదా, అవి పోసేది నేనే.
వస్తాయి. అదేంటి హార్డ్వేర్ అంటే కంప్యూటర్ సంబంధించింది అన్నారుగా?
తెలుసు కదా, పెళ్ళప్పుడు చెప్పాను కదా.
అంటే అల్లుడు కంప్యూటర్ మీద మీరేం చేస్తారా అని.
కంప్యూటర్ పాడైతే రిపేర్ చేస్తాం.
మెకానిక్ వా?
ఎందుకు కాదు, మా అత్త నేను లోపల తీసుకెళ్ళి మరీ కొట్టేది.
మీ అత్త ఇప్పుడు నన్ను లోపల తీసుకెళ్ళలేదే, నేనే లోపలికి వెళ్తా.
అదేంటి ఎటకారం ఆడుతున్నావు
ఎటకారం కాదు అల్లుడు, నిజమే.
మామ? పెళ్ళంటే ఏంటి?
ఇప్పుడు నీకు పెళ్లి గురించి చెప్పాలంటే మాంగళ్య బంధం గురించి చెప్పాలి. మాంగళ్య బంధం గురించి చెప్పాలంటే బంధువుల గురించి చెప్పాలి. బంధువుల గురించి చెప్పాలంటే మళ్ళీ పెళ్లి గురించి చెప్పాలి. అందుకే నేను చెప్పను. తెలిసిందా?
లేదు, అర్థమైంది.
ఏమర్థమైంది?
నీకేం తెలియదని. తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. బంధం బొక్క అని బొకడ కబుర్లు చెప్పకు. మా అప్పట్లో ఏం చేసేవాడు?
ఆ రైల్వేస్లో
పల్లీలు అమ్మేవాడు,
పల్లీలు అమ్మేవాడా? పల్లీలు అమ్మేవాడిని పెళ్ళి ఎలా చేసుకున్నావు అత్త?
తర్వాత మానేసాడులే.
ఆ తర్వాత ఏం చేసేవాడు?
అదే ట్రైన్లో ఇయర్ ఫోన్స్ అమ్మేవాడిని.
నీ అబ్బా, అదేదో ఇయర్ ఫోన్స్ కంపి పెట్టినట్టు ఫీల్ అవుతున్నావు. సరే రాత్రి పడుకోండి పడుకోండి.
ఆ, రా బాబు.
బాగున్నారా అంటే?
ఆ, బాగున్నాను బాబు.
నా పెళ్ళని చెప్దామని వచ్చా. అతనెవరు?
అమ్మని అమ్మ, దొరికిపోయినా.
మా అల్లుడు హైదరాబాద్లో హార్డ్వేర్.
వీడు హార్డ్వేర్ ఏంట ఆంటీ? హైద్రాబాద్ Park లో పల్లీలు అమ్ముతుంటాడు.
ఉమ్?